Telugu Velugu.
Vemana, Sumathi లాంటి శతక పద్యాలెన్నో మనకున్నాయి. నేటి తరానికి వాటిని నేర్పాల్సిన అవసరం కూడా ఉంది. ఆ పద్యాలు పాడతామని మన ముందుకొస్తున్నారు కొందరు భాషా వారసులు.
అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ.
బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటయేల? బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి.
కూర్మి గల దినములలో నేరము లెన్నడు గలుగ నేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే దోచుచుండు నిక్కము సుమతి.
అల్లసాని పెద్దన కవిత్వం అల్లిక జిగిబిగి అంటారు. మరి ఇప్పుడు ఆయన చెప్పిన పెద్ద పద్యాన్ని వినిపించటానికి మన ముందుకొస్తున్నాడు శ్రీకాంత్.
పూత మెరుంగులుంబసరు పూప బెడంగులు చూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గు నెనగావలె గమ్మున గమ్మనన్వలెన్ రాతిరియుంబవల్ మరపురాని హయల్ చలియార జంపు నిద్ధాతరి తీపులంబలను దారశిలన్వలె లోదలంచినన్ బాతిగ బైకొనన్వలను పైదలి కుత్తుకలోని పల్లటీ కూతలన్వలెన్ సొగసు కొర్కులు రావలె నాలకించినన్ జేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మెల్మూతల చన్ను దోయవల ముచ్చటగావలె పట్టి చూచినన్ దాతడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మ నవ్వాతర దొండ పండువలె వాచవిగావలె పంటనూదినన్ గాతల తమ్మి చూలిదొర కైవస పుంజవరాలి సిబ్బెబున్ మేతలి ఎబ్బురంబు జిగి నిబ్బర బుబ్బగు గబ్బి గుబ్బ పంబూతలనున్న కాయ సరిపోడిమి కిన్నర మెట్ల బంతి సంగాతపు సన్నతంతి భయగారపు కన్నడ గౌల పంతుగా సాతత తాన తానల పసంది ఉటాడెడు గోటమీటబల్ మ్రోతలు నుంబలెన్ హరుమల్లముగావల నచ్చదెన్గులు ఈ రీతిగా సంస్కృతంబు ప్రచరించిన పట్టున భారతీ వధూటీ తపనీయ గర్భణికటీ భవదారణ పర్వ సాహితీ భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభాషిత నగత్మజ గిరిశేఖర శీతమయూఖ రేఖికాపాత సుధా ప్రపూర మహుభంగ ఘుమంఘుమ ఘుంగుమర్భటీ జాతక తాళయుగ్మ లయ సంగతి చుంచు విపంచికా మృదంగా తతతే హితత్థిత హాదిత దంధను ధాను ధింది మివ్రాత లయానుకూల పదవారకు హుద్వహ హారికింకినీ నూతన ఖల్ఖలాచరణ నూపుర ఝాల ఝలీమరంద సంఘాత వియద్దుని చకచకద్వికచత్ఫలసార సంగ్రహాయాత కుమార గంధవ ఆరిసుగంధ విలాసయుక్తమై చేతము చల్లజేయవలె జుల్లున జల్లవలన్ మనోహర ద్యోతక గోస్తనీ ఫల మధుద్రవ గోఘృత పాయస ప్రసారాతి రస ప్రసార రుచిర ప్రసరంబుగ సారె సారెకున్
కొన్ని గీతాలు పిల్లల్లో దేశభక్తిని, మాతృభాషపై అనురక్తిని కలిగిస్తాయి. అలాంటి కొన్ని గీతాలు ఇప్పుడు మీకోసం.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా.
భారత మాతా వందనం, భాగ్య విధాత వందనం, నీదేలే నందనం, నీకే సిరిచందనం. లా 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 లా, భారత మాతా వందనం. పసిడి పంట పొలాలతో పచ్చని చీరను కట్టి, సందె వెలుగు కాంతులను సింధూరముగా పెట్టి, దూకే జలపాతాలను నీకు మువ్వగా కట్టి, స్వాగతమమ్మా అంటూ హారతులే పట్టి, భారత మాతా వందనం. నీ చల్లని చూపులు శాంతి సందేశాలు, నీ చిరు చిరు నవ్వులు పలికే నవరాగాలు, మమతే నింపు నీ వడిని చేరుకుంటే అది చాలు, కోరము నిన్నేమి తీర్చలేని వరాలు. భారత మాతా వందనం, భాగ్య విధాత వందనం, నీదేలే నందనం, నీకే సిరిచందనం.
జయ జయ భారత జాతీయాభ్యుదయానందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి చిరదాస్య విమోచన నవోదయం. హిందూ ముస్లిం క్రైస్తవ పారసి దేశ వేదికను నిలపండి. జాతులెన్నైన దేశముక్కటని లోక సన్నిధిని చాటండి.
బంగారు దేశం మనదండి, భారతదేశం మనదండి. ఓ బాల బంగారు బాల, నెహ్రూ చాచా కోరిన బాల, అందరి మతము ఒకటండి, భారత మతమే మనదండి. చేయి చేయి కలుపగరండి, బంగారు balalu మనమండి. చేయి చేయి కలుపగరండి, బంగారు balalu మనమండి. బంగారు దేశం మనదండి, భారతదేశం మనదండి. ఓ బాల బంగారు బాల, నెహ్రూ చాచా కోరిన బాల.
మన అమ్మమ్మలు తాతయ్యలు మనకు ఎన్నో పొడుపు కథలు చెప్తారు. వాటిని విప్పమని గారాబం చేస్తారు. మరి ఇప్పుడు సుశీ కృష్ణజ మన కోసం పొడుపు కథలు చెప్తున్నారు.
నేను ఒక పొడుపు కథ వేస్తాను, విప్పుతావా?
సరే.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. ఏమిటది?
కవ్వం. చెయ్యని కుండ, పొయ్యని నీరు, వెయ్యని సున్నం, తీయగనుండు. ఏమిటది?
కొబ్బరికాయ. రాజుగారి తోటలో రోజా పూలు చూసేవారే గాని లెక్క పెట్టేవారు లేరు. ఏమిటది?
నక్షత్రాలు. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు, మనవారు బొమ్మరాళ్ళు. ఏమిటది?
పనసపండు.